మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున అలాగే కొద్ది రోజులుగా ఏడిద గ్రామంలో టీడీపీ ప్రభుత్వం వారు మాకు చాలా జాయినింగ్ అవుతున్నాయని, యువతంతా కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతుందని లేనిపోని అభాండాలు వేస్తూ కొద్దిగా పార్టీని మోసం చేయాలన్న ఉద్దేశంతో వారు చేస్తున్న ప్రయత్నాలు వారికి తెలియాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదరణ కలిగిన పార్టీ. ఈ రోజున గ్రామంలో చూస్తే అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఎప్పుడు చేయలేనటువంటి అభివృద్ధి పనులు మా గ్రామంలో తోట త్రిమూర్తులు గారి యొక్క నాయకత్వంలో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో ఆ వార్డు సభ్యులను అడిగితేనే చెప్తారు. మీకు ఆ పార్టీ మీద ఉన్న ఆదరణ లేక ఏదోలాగా కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఇంకా తెలుగు
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నిన్న జోగేశ్వరరావు గారు మా పద్మశాలి నగర్కి వచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని తెలుగుదేశంలో జాయిన్ చేస్తున్నట్టు చెప్పారు. ఎవ్వరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు, నేను చెప్తున్నాను. దానికి నిదర్శనం ఏంటంటే తెలుగుదేశంలో వైఎస్ ఎంపీపీగా ఒక నెల ఎంపీపీగా పనిచేసిన ఉడతా ప్రభాకరరావు గారు మా పార్టీలోకి రావటం చాలా గమనార్హం. ఈయన టీడీపీ మనిషి, టీడీపీ అయినా వైఎస్ఆర్లోకి వైఎస్ఆర్ చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ముగ్ధుడై మన పార్టీలో జాయిన్ అవుతానని ఈయన వచ్చారు. దానికి ప్రత్యక్ష సాక్షి ఈయనే వచ్చారు, చూడండి కాబట్టి. అంతే తప్ప మా వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవరు టీడీపీలోకి జాయిన్ అవ్వలేదు. నేను పంచాయతీకి కానీ మండలానికి కానీ మా గురువులైనటువంటి పసుపుత్ నాగబాబు గారిని అడిగితే చెప్తారు. నేను కృషి చేశాను మా పద్మశాలి నగర్లో. ఇద్దరు నెంబర్లు నెగ్గించుకున్నాం, మా ఎంపీపీ గారు వైఎస్ ఎంపీపీ గారిని నెగ్గించుకున్నాం. అంతే తప్ప ఎవరూ జాయిన్ అవ్వలేదు, అవ్వరు కూడా. ఇది మాత్రం ఖచ్చితంగా షూర్.
ఆయన నైరాశ్యంలో ఉండి మనం రాబోయే ఎన్నికల్లో జగన్ గారిని ఢీకొనలేము, ఆయన తోటి మనం పోటీ పడలేము, ఇక్కడ ఉన్నటువంటి తోట త్రిమూర్తులు గారు డైనమిక్ లీడర్ అయినటువంటి తోట త్రిమూర్తులు గారితో మనం ఢీకొనే సత్తా లేదు అని చెప్పి నైరాశ్యంతో ఆయన మాట్లాడుతున్న మాటలే తప్ప ఇంకోటి ఏమీ కాదని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. ఏంటంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మళ్ళీ వైఎస్ఆర్ఏ పార్టీని 175, ఆయన కాన్సెప్ట్ ఏంటంటే 175 నుంచి 175 రావాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. అలాగే వచ్చి తీరుతుంది. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి 90% సంక్షేమం అందించినటువంటి ప్రభుత్వం ఇది. దీన్ని ప్రజలందరూ కూడా ఆదరించారని, మంచి మనసుతోటి ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. అది చూసి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కానీ, మన మండలంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కానీ, స్థానిక శాసనసభ్యులైనటువంటి జోగేశ్వరరావు గారు కానీ దీన్ని జీర్ణించుకోలేక ఆయన వైఎస్ఆర్ పార్టీ మీద అబండాలు వేస్తూ మేమే గెలుస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అటువంటిది ఏమీ కూడా జరగదు. జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి మరీ 15 సంవత్సరాల మళ్ళీ ఆయనే మనకి జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నేను గ్యారెంటీగా చెప్పగలను. ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే శ్రీరామరక్ష అని నేను మనవి చేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.